అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతన్నలందరికీ తీపి కబుర్నైతే అందించబోతోందండి మన కూటమి ప్రభుత్వం. ఎప్పుడు మనకు ఈ డబ్బులు రిలీజ్ అవుతాయి, అలాగే ఎంత రిలీజ్ కాబోతున్నాయి, ఎన్ని విడతల్లో రిలీజ్ కాబోతున్నాయి, ఇలాంటి పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ కోసం ఎదురు చూస్తున్న రైతన్నలందరికీ మన కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ని అయితే చెప్పబోతోందండి. ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు మనకు అతి త్వరలోనే పడబోతున్నాయి. రేపు క్యాబినెట్ సమావేశం అయితే జరగబోతోంది ఫిబ్రవరి 6వ తేదీన. ఈ క్యాబినెట్ సమావేశంలో తల్లికి వందనం మరియు అన్నదాత సుఖీభవ డబ్బుల్ని ఎప్పుడు రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించబోతోందండి. ఈ 6వ తేదీన అంటే ఫిబ్రవరి 6వ తేదీన రేపటి రోజున జరిగే ఈ సమావేశంలో మనకు ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చేసి మనకు 20,000 రూపాయలు ఉన్నాయి. ఈ 20,000 రూపాయల్లో 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం వాటా అయిన 14,000 రూపాయలను ఎన్ని విడతల్లో రిలీజ్ చేయబోతున్నారో చెప్పడం జరిగిందనమాట. మనకి 14,000 రూపాయలను 3 విడతల్లో అయితే రిలీజ్ చేయబోతున్నారండి. ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు అతి త్వరలోనే రైతుల ఖాతాల్లోకి అయితే చేరబోతున్నాయి. ఈ ఫిబ్రవరి నెల చివరి వారంలో ఈ అన్నదాత సుఖీభవ డబ్బులకు సంబంధించిన అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ అప్లికేషన్లు మనకు ఫిబ్రవరి నెల చివరి వారంలో తీసుకుంటారండి. తర్వాత మనకు రిలీజ్ చేయడం జరుగుతుందన్నమాట. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు కూడా మనకు ఫిబ్రవరి నెల 24వ తేదీన రిలీజ్ కాబోతున్నాయి. అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా అతి త్వరలో రిలీజ్ కాబోతున్నాయి. మనకు మొత్తం కలిపి 20,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు 6,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ డబ్బులు 14,000 రూపాయలు, రెండూ కలిసి 20,000 రూపాయలు అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఈ 20,000 రూపాయలు మనకు అతి త్వరలో రిలీజ్ కాబోతున్నాయండి. అయితే మీకు సపరేట్ సపరేట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అన్నదాత సుఖీభవకు సపరేట్గా అప్లై చేసుకోవాలి, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సపరేట్గా అప్లై చేసుకోవాలి అండి. ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చేసి మనకు 3 విడతల్లో అయితే రాబోతున్నాయండి. అన్నదాత సుఖీభవ డబ్బులు పొందాలంటే మనకు కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతులందరూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని ఖచ్చితంగా కలిగి ఉండాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం చెబుతోందండి. ప్రభుత్వాలు అందించే సాయం ఏదైనా రావాలి అంటే ఆ సాయాన్ని పొందడం కోసం ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని కంపల్సరీ చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవడం జరిగిందండి.
ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలన్నా కూడా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి కలిగి ఉండాలి. దీన్నే భూధార్ కార్డ్ అంటారు. ఈ కార్డును మనము రైతు సేవా కేంద్రాల్లో అప్లై చేసుకున్నట్టయితే వాళ్ళు ఇవ్వడం జరుగుతుందన్నమాట. మనకి ఎలాగైతే ఆధార్ నంబర్ ఉందో అలాగే ఇలా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకు బోగస్ పెన్షన్, బోగస్ రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళని తీసివేయడం కోసం ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని కంపల్సరీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని పొందడం కోసం మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ మీ ఆధార్ నంబర్ను, మీ ఆధార్ కార్డ్ జిరాక్స్ను, అలాగే మీ భూమి యొక్క జిరాక్స్, పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ను, అలాగే ఒక ఫోన్ నంబర్ను ఇచ్చినట్టయితే వాళ్ళు మీకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఓటీపీ రావడం జరుగుతుంది మీ నంబర్కు. ఆ నంబర్కు మీ ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి మీకు జనరేట్ అవుతుంది. ఇది ఒక యూనిక్ ఐడి అనమాట. ప్రతి రైతుకు ఒక నంబర్ ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా రైతుల్ని గుర్తించే పనిలో మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఉన్నాయండి. ఇక మనకు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలి అంటే ఈ రబీ సీజన్కి సంబంధించి ఈ పంట లేదా ఈ క్రాప్లో మీరు పేర్లను కూడా నమోదు చేసుకోవాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి మార్చి వరకు టైం ఉందండి మనకి. ఇంకా మార్చి వరకు ఈ రబీ సీజన్కి సంబంధించిన పంట వివరాలను ఈ పంట లేదా ఈ క్రాప్లో అయితే నమోదు చేసుకోవచ్చు. మీరు ఇంకా నమోదు చేసుకున్నట్టయితే వెంటనే నమోదు చేసుకోండి. ఇక రైతులు ఎన్పిసిఐ లింకింగ్ కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు అయితే పడతాయండి. కాబట్టి ఇది కూడా చేసుకోండి. మీరు ఎన్పిసిఐ లింకింగ్ లేనట్టయితే మీ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోండి. ఇదండి అన్నదాత సుఖీభవకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. అన్నదాత సుఖీభవ వచ్చేసి ఫిబ్రవరి నెల చివరి వారంలో అయితే అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. అతి త్వరలోనే మనకు డబ్బులను అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. రేపు జరిగే క్యాబినెట్ మీటింగ్లో డబ్బులు ఎప్పుడు రిలీజ్ చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకుంటారు. ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.